వావ్, పట్టు చీరలా, just looking like wow.
Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ Nandu. Welcome to my channel Nari Nandu vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే తమ్నేల్ చూడంగా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Nandu. Welcome to my channel Nari Nandu vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే తమ్నేల్ చూడంగా వీడియో ఏంటా అని, ఓకేనా? ఈరోజు వీడియో ఏంటంటే శారీస్ అండి. నా దగ్గర పట్టు శారీస్ అయితే చాలా ఉన్నాయి అండ్ పట్టు శారీ కలెక్షన్ అయితే చాలా ఉంది. అవన్నీ మీతో షేర్ చేసుకుందామని అయితే వచ్చేసాను.
సరా ఎన్ని పట్టు చీరలు ఉన్నాయో. అండ్ నేను ఫైవ్ పట్టు చీరలు మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. ఎలా ఉన్నాయో చెప్పండి, మీకు నచ్చితే లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాను. నా ఫస్ట్ పట్టు చీర వచ్చి ఇదేనండి. చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది. Green colour pink colour combination అనమాట. సో చాలా బాగుంది. సాఫ్ట్, చాలా సాఫ్ట్గా ఉంది అండ్ లైట్ వెయిట్. బార్డర్ చూసావా, గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి, మీకైతే చాలా బాగుంటుంది. సో మెరూన్ మెరూన్ బార్డర్ అయితే వచ్చింది. తర్వాత మెరూన్ చిన్న బార్డర్ వచ్చి తర్వాత పెద్ద గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇక్కడ కూడా అంతే అండి. చూసారా ఎంత పెద్ద బార్డరు, చాలా బాగుంటుంది. కట్టుకుంటే మాత్రం జస్ట్ లుకింగ్ లైక్ వావ్ అనాల్సిందేనండి, అంత బాగుంటుందండి. సో చాలా షైనింగ్ ఉంటుంది. ఇది ఈ శారీని అయితే నేను సిఎంఆర్ షాపింగ్ మాల్లో తీసుకున్నాను. సో నాకు అక్కడ ఫైవ్ థౌ ఫోర్ థౌజండ్ దాకా పడింది. ఆఫర్లో నాకైతే టూ థౌజండ్కే వచ్చిందండి. సో చాలా బాగుంది. ఈ శారీ సెలెక్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు అయితే చాలా శారీస్ చూసేసాము. సో ఒక్కటి కూడా నచ్చలేదు. సో ఇదొక్కటే నాకు బాగా నా బాగా అనిపించింది. సో అందుకని తీసుకున్నాను. సో ఆ రోజైతే నేను, మా సిస్టరు, మా మమ్మీ ముగ్గురం కలిసి వెళ్ళామండి. సో అప్పుడైతే నేను నైన్ మంత్ అదే ప్రెగ్నెంట్ అనమాట. సో నా శ్రీమంతానికి మంచి శారీ తీసుకోవాలని అనుకున్నాము. సో అందుకని షాపింగ్ మాల్కి వెళ్ళి ఈ సే ఈ శారీని అయితే సెలెక్ట్ చేశాను. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. సో కట్టుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుంది. సో చాలా చాలా బాగుంది. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను, కానీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించింది. అందుకని మ్యూట్ చేసేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇద్దామని ఫిక్స్ అయ్యాను. సో ఈ శారీ అయితే చాలా బాగుంది. సో మీకైతే ఇంకొక మంచి విషయం అయితే షేర్ చేసుకుంటున్నాను. సో హెయిర్కి సంబంధించి, స్కిన్కి సంబంధించి సో మీకు ఉపయోగపడే మంచి మంచి టిప్స్ కానీ మంచి మంచి వ్లాగ్స్ కానీ చేద్దామని అనుకుంటున్నాను. సో మీ ఒపీనియన్ ఏంటండి? బా అలా చేస్తే బాగుంటుందా? నేను బాగుంటుందని అనుకుంటున్నాను.
ఇంకేంటి ఫ్రెండ్స్, శారీ మీకు ఎలా అనిపించింది? ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు శారీ మొత్తాన్ని మీకు విప్ అయితే చూపిస్తున్నాను. సో విప్పడం అయితే చాలా ఈజీగానే మడతేయడం అయితే చాలా కష్టం అండి బాబోయ్. సో చూడండి, శారీని మొత్తం విప్పి చూపిస్తున్నాను కదా. మనకి పళ్ళు వచ్చి పింక్ కలర్లో ఇచ్చేసారండి. And pink colour border and designs design బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. కట్టుకుంటే మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది. నాకైతే బాగా నచ్చేసింది ఫ్రెండ్స్. మీ అందరికి కూడా నచ్చిందా? సో చాలా బాగుంది. So green colour and pink colour combination అయితే అద్దరిపోద్ది. అందులోనూ ఈ శారీ కట్టుకుంటే మాత్రం చాలా బాగా నచ్చింది. దీని బ్లౌజెస్ మాత్రం బ్లౌజ్ అయితే నేను నేనే వర్క్ చేసుకున్నాను. సో చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. సో శారీకి బ్లౌజ్కి అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఒక్కసారైనా ఈ శారీని కట్టుకుని అయితే చూపిస్తాను. సో మనం నెక్స్ట్ శారీని అయితే చూసే చూసేద్దాము. ఇదే ఫ్రెండ్స్ నెక్స్ట్ శారీ. ఈ శారీ వచ్చి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఇదైతే నా మ్యారేజ్ అప్పుడు మా హస్బెండ్ వాళ్ళు నాకు తీసిచ్చారనమాట. సో చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది.
ఈ శారీ కూడా నాకున్న శారీస్లో మోస్ట్ ఫేవరెట్ శారీ అండి. కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. సో కొంచెం వెయిట్ అయితే ఎక్కువే ఉంటుంది, కానీ చూసేదానికి మాత్రం చాలా బాగుంటుంది. చూసారా, సిల్వర్ అండ్ సిల్వర్ వచ్చేసి సిల్వర్ షైనింగ్ అండి. గ్రీన్ కలర్ బార్డర్లో ఎల్లో మీద కూడా సిల్వర్ షైనింగ్ అయితే ఉంది. సిల్వర్ డిజైన్ అయితే ఇంకా బాగుంది. సో ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఇక్కడైతే నేను స్టోన్ వర్క్ అయితే చేయించుకున్నాను. ఇవన్నీ స్టోన్స్ అనమాట. సో చూసే కన్నా కూడా కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సో పళ్ళుకు కూడా నేనైతే ఇవి నేనైతే కట్టించుకున్నాను. సో చాలా బాగా వచ్చింది. ఎలా మీకు ఎలా అనిపించింది? చాలా సాఫ్ట్ అండ్ సిల్కీగా స్మూత్గా ఉంటుంది. దీన్ని ఐరన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో కట్టుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో కట్టుకున్న తర్వాత కూడా సో మనం ఎంతసేపు అయినా ఈ శారీలో ఉండొచ్చు. అండ్ చా ఇజుక్ కానీ అలా ఏం ఉండదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎక్కువగా ఇలాంటి శారీస్నే నేను ప్రిఫర్ చేస్తాను. సో కంఫర్టబుల్గా ఉండే శారీసే కదండి లేడీస్ అందరికీ నచ్చుతాయి. సో నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. సో నాకున్న శారీస్లో ఇదే one of the most favourite sari. ఇంకా దీని మీద బ్లౌజ్ వచ్చి నేను మంచిగా డిజైన్ చేయించుకున్నాను. సో దాని దానికి కూడా ఇలాగే ఉంటుంది. సో గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. దానికైతే స్టోన్ వర్క్ అయితే చేయించుకున్నాను. సో చాలా బాగా వచ్చింది, నాకైతే బాగా బాగా నచ్చింది. సో శారీకి శారీకి బ్లౌజ్కి అయితే బాగా సెట్ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. నిజం చెప్పాలంటే మ్యారేజ్ అప్పుడు మా హస్బెండ్ వాళ్ళు మనీ వేశారనమాట. వాళ్ళు రావడం కుదరలేదు. సో అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, ఫ్రెండ్స్ అందరితో పాటు వెళ్ళి ఈ కంచి వరమహాలక్ష్మి సిల్క్స్ ఆ మాల్లో అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్ ఈ శారీని. సో ఇది వచ్చి టెన్ థౌజండ్ దాకా పడింది. చాలా కాస్ట్ అండ్ చాలా వెయిట్ కూడా ఉంది. కాకపోతే చాలా సాఫ్ట్ అండ్ చాలా సిల్క్, చాలా బాగా అనిపించింది. కట్టుకోవడానికి మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇప్పుడైతే నేను శారీ మొత్తాన్ని విప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి, పళ్ళు ఇలా వచ్చేసింది. పళ్ళుకైతే పళ్ళు అయితే గ్రీన్ కలర్లో సిల్వర్ షేడింగ్లో సిల్వర్ వర్క్లో వచ్చేసింది. నేనైతే దీనికి స్టోన్ వర్క్ అయితే ఇక్కడైతే లేదండి. సో ఇక్కడ ఎల్లో అండ్ గ్రీన్ గ్రీన్ కలర్లో వచ్చేసే వర్క్ అయితే వచ్చేసింది. సో ఇలాగ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. So yellow colour sari and and చాలా బాగుంది. చూ చూపించేదానికైతే నేను చాలా కష్టపడుతున్నాను. మీకు చూసేదానికి కూడా కష్టంగానే అనిపిస్తుందేమో, నిజంగానే చాలా కష్టపడ్డాను. ఈ నెక్స్ట్ శారీ చూసేద్దాము. నెక్స్ట్ శారీ వచ్చి ఇది పాటూరు పట్టు శారీ అండి. ఇది కూడా నాకు టూ థౌజండ్ దాకా పడింది. సో ఐరన్ అయితే చేయి చేయలేదు, కట్టుకున్నాను. సో మడతేసి పక్కన పెట్టేశాను. ఐరన్ అయితే చేయలేదు. ఐరన్ కానీ చేసుంటే మంచి లుక్ అని అనిపించేది. ఇది పాటూరు పట్టు శారీ అండి. బాగా ఫేమస్ కదా మా సైడ్ అయితే పాటూరు పట్టు శారీస్ అయితే బాగా ఫేమస్ అండి. సో కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, మంచి లుక్ అయితే వస్తుంది. సో ఇది నేనైతే టూ టైమ్స్ ఏమో కట్టుకున్నాను అంతే, అంతకుమించి అయితే ఎక్కువ కట్టుకోలేదు. సో కట్టుకున్న ప్రతిసారి కూడా ఐరన్ చేసుకోవాలి నీట్గా, లేకుంటే ఇలాగే ముడతలు ముడతలుగా ఉంటుంది. సో నీట్గా ఐరన్ చేసుకోవాలి, లేకపోతే మన వల్ల కాకపోతే డ్రై క్లీనింగ్కి ఇవ్వాలండి. డ్రై క్లీనింగ్కి ఇస్తే వాళ్ళు నీట్గా మనకి చేసిస్తారు, చాలా బాగుంటుంది. సో మా సైడ్ అయితే నెల్లూరుకే వెళ్ళాలి డ్రై క్లీనింగ్ చేయించుకోవడానికి. మా ఊర్లో అయితే అలా ఏ ఫెసిలిటీస్ ఏం లేవు, మాది విలేజ్ అండి. నెల్లూరుకి వెళ్ళి నీట్గా డ్రై క్లీనింగ్ చేయించుకొని తెచ్చుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ ఏమో తీసుకుంటారు డ్రై క్లీనింగ్కి. సో కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. బ్లూ బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. నాకే కాదండి, ఎవరికైనా బాగా సెట్ అయిపోతుంది. సో కట్టుకుంటే మాత్రం మీకు ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. ఈ శారీని కట్టుకోవాలని అనుకుంటున్నాను. ముందైతే డ్రై క్లీనింగ్కి ఇచ్చేస్తాను, నీట్గా వచ్చేస్తుంది. తర్వాత కట్టుకొని అయితే మీ అందరికీ చూపిస్తాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే చూసేదానికి ఇలా ఉంది, కానీ కట్టుకుంటే మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది. ఈ పళ్ళు వచ్చి పింక్ కలర్లో ఇచ్చారండి. దీనికి పింక్ కలర్లో and gold colour gold colour design ఇచ్చారు. సో చాలా చాలా ఎలిగెంట్గా ఉంటుంది, చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది. సో ఫ్యాష్ ఫంక్షన్స్కి అండ్ ఫెస్టివల్స్కి అయితే కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మంచి లుక్ అయితే క్రియేట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా అండి శారీని, మీకు ఎలా అనిపించింది? సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. కాకపోతే మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి. సో డ్రై క్లీనింగ్కి ఇవ్వాలి, సో బాగా ముడతలు పడిపోతాయి. సో పట్టు చీరలు మెయింటైన్ చేయడం కష్టం అంటారు కదా, దీన్నైతే ఎగ్జాంపుల్గా అయితే చెప్పొచ్చు. నేను మీకు శారీ మొత్తాన్ని విప్పు అయితే చూపిస్తాను చూడండి. నాకైతే శారీ సెట్ అయిందా, మీకు ఎలా అనిపించింది? కానీ లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది కట్టుకుంటే.
మంచి లుక్ అయితే క్రియేట్ చేయొచ్చు. కాకపోతే మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి. సో నేను ఎక్కువగా పాటూరు పట్టు శారీస్ని పెద్దగా ప్రిఫర్ చేయను, కానీ అమ్మ వాళ్ళందరికీ ఎక్కువగా పాటూరు పట్టు శారీసే ఇష్టము. ఇది కూడా పాటూరు పట్టు శారీయేనండి. సో ఎలా అనిపిస్తుంది? ఇదైతే నాకు ఫోర్ థౌజండ్ దాకా పడిందండి. సో చాలా కాస్ట్ అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంది. ఆ శారీ లాగైతే కాదు. ఈ శారీని ఈ శారీని కూడా డ్రై క్లీనింగ్కే ఇవ్వాలండి. మనం ఉతకడానికి, వాష్ చేసుకోవడానికి అయితే కుదరదు. నాకైతే ఈ శారీ అంటే చాలా ఇష్టం, కానీ నేను ఈ శారీని ఒక్కసారి కూడా కట్టుకోలేదు ఇప్పటి వరకు. సో ఇదైతే నేను మ్యారేజ్కి ముందే వన్ ఇయర్ వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ పైన అయింది ఈ శారీ తీసుకొని. సో మా అక్క అనమాట, ప్రవళిక అక్క ఈ శారీని అయితే నాకు తీసిచ్చారు. సో నేనైతే మాటల్లో చెప్పలేను, నాకు సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చింది. ఆ టైంలో నేను కట్టుకోవాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ బ్లౌజ్ అయితే ఇంకా స్టిచ్చింగ్ పూర్తి అవ్వలేదండి. స్టిచ్చింగ్కి ఇక్కడ ఇచ్చాను, కానీ మా అక్క దగ్గరే ఇరుక్కొని పోయి ఉంది. మా అక్క అయితే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారండి. వచ్చాక అక్క వచ్చాక అయితే బ్లౌజ్ తీసుకొస్తానన్నారు. సో నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడన్నా తీసుకోవాలి, అప్పుడైనా మీకు కట్టుకొని అయితే పిక్ చూపిస్తాను. శారీ అయితే చాలా షైనింగ్ ఉంది, చాలా బాగుందండి. పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సో పళ్ళు కూడా మనకి పింక్ కలర్లో అయితే ఇచ్చారు. దీనిపైన కాపర్ అనే కాపర్ షైనింగ్ అయితే చాలా బాగుంది. సో శారీ వైజ్ అయితే, క్వాలిటీ వైజ్ అయితే చాలా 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 బాగుంది. సో డిజైన్ దీనికైతే స్టోన్ వర్క్ అలా ఏం చేయలేదండి, చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఈ శారీ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ లైట్ వెయిట్ శారీ, అస్సలు వెయిట్ లేదు, చాలా బాగుంటుంది. సో ఈ శారీని కూడా చూసేయండి. ఇది వచ్చి పింక్ కలర్ శారీ, చాలా బాగుంటుంది ఈ శారీ అయితే. ఇంతకుముందు చెప్పాను కదా పింక్ కలర్ శారీ. నేను ఇందాక ఈ శారీని ఓపెన్ చేసి పూర్తిగా పళ్ళుని అన్నీ చూపించడం అయితే మర్చిపోయాను. ఇప్పుడైతే చూపిద్దామని వచ్చేసాను. మీ అందరికీ ఖచ్చితంగా ఈ శారీ బాగా నచ్చుతుంది. నేనైతే ఈ శారీని చాలాసార్లు అయితే కట్టుకున్నాను. సో కట్టుకున్నప్పుడైతే పిక్స్ అయితే యాడ్ చేశాను. ఇంతకుముందు వీడియోలో కూడా నేను పిక్ అయితే యాడ్ చేసి పెట్టాను. సో కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. సో నా కలర్కి ఈ శారీ సెట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సిల్వర్ షైనింగ్, సిల్వర్ సిల్వర్ టైప్లో ఉన్న శారీస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అందులోనూ ఇలాగా సాఫ్ట్ అండ్ సాఫ్ట్గా ఉండే శారీస్ అయితే ఇంకా ఇంకా ఇష్టము. వీటిని కట్టుకోవడం, మెయింటైన్ చేయడం చాలా చాలా ఈజీ అండి. ఈ సిల్వర్ షైనింగ్ అయితే చాలా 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 బాగుంది. సో కట్టుకున్న నాకే కాదండి, ఎవరికైనా కూడా బాగా సెట్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఈ శారీని మొత్తం ఓపెన్ చేసి చూపిద్దామని మీకు అనుకుంటున్నాను. సో పళ్ళు కూడా శారీ వచ్చి లైట్ పింక్ కలరు, పళ్ళు అయితే డార్క్ పింక్ కలర్లో ఉంటుంది. సో చాలా బాగుంటుంది శారీ అయితే. శారీ మొత్తాన్ని ఓపెన్ చేసి పళ్ళుని మీకు చూపిస్తాను. సో పళ్ళు చూడండి, పళ్ళు dark pink colour, silver silver షైనింగ్తో, silver డిజైన్తో అయితే వచ్చేసింది. సో ఇక్కడ ఇలా చూడండి, ఎలా ఉన్నాయి? బాగుందా? ఇవైతే చాలా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇవైతే శారీకే ఉన్నాయండి, మనమైతే కట్టించుకోలేదు, శారీకే ఇచ్చేసారు. ఈ శారీ వచ్చి నాకు టూ థౌజండ్ దాకా పడింది. ఈ శారీ గురించి ఆల్రెడీ మీకు చెప్పాను కదా అండి. మా రిలేటివ్స్ ఇంటికి భోజనానికి పిలిచి మా నాకు మా హస్బెండ్కి బట్టలు పెట్టారని. సో ఆ శారీ అనమాట. ఈ శారీ చాలా చాలా బాగుంది. ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇంకో విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నా చిన్నప్పుడైతే ఫ్రెండ్స్ అందరితో పాటు కలిసి సైకిల్ తొక్కుకుంటూ మేము దావరముడుకు దాకా వెళ్ళి చదువుకునే వాళ్ళం. మాదైతే పల్లిపాలెం అనే విలేజు. కొంచెం దావరముడుకు అనేది ఇంకొక త్రీ కిలోమీటర్స్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళి మేము చదువుకునే వాళ్ళమి. స్కూల్ స్కూల్ అయితే అక్కడే చదివాను, కాలేజ్ కూడా అక్కడే చదివాను. మా నాన్న వాళ్ళు సైకిల్ అయితే తీసిచ్చారు. సైకిల్లో వెళ్ళి రోజు నడుచుకుంటూ వెళ్ళి చదువుకునే వాళ్ళమి. ఫ్రెండ్స్తో పాటు సరదాగా సైకిల్లో వెళ్ళడం అయితే చాలా బాగుండేది. సరదాగా ఎన్నో కబుర్లు చెప్పుకునే వాళ్ళం. మంచి ఎంటర్టైన్మెంట్ అనేది ఉండేది మాకు. కబుర్లు చెప్పుకుంటూ, జోక్స్ వేసుకుంటూ, నవ్వుకుంటూ ఇంటికి వచ్చేవాళ్ళం. ఈ శారీ నాకు ఎలా అనిపించింది? నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. పెట్టుకొని కూడా చూపించాను కదా, నిజంగా చాలా చాలా బాగా అనిపించింది.
ఈ వీడియో అయితే లెంత్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, అందుకని శారీ గురించి కాకుండా నా గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా గురించి మీ అందరికీ తెలియదు కాబట్టి నా గురించి నేను పరిచయం చేసుకోవడం కూడా మంచిదే. సో నా గురించి చెప్తున్నాను. సో నేనైతే ఖాళీగా ఉండడం అయితే నాకైతే నచ్చదు ఫ్రెండ్స్. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉండాలా, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఏదో ఒక వర్క్ చేసుకుంటూ మనల్ని మనం డెవలప్ చేసుకోవాలని అనుకుంటాను. పెళ్ళికి ముందైతే చాలా హ్యాపీగా ఉండేదాన్ని, చాలా ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉండేదాన్ని, ఖాళీగా అయితే ఉండేదాన్ని కాదు. మా నాన్న అయితే నన్ను కాలేజ్ నుంచి ఇంటికి రాగానే పొలానికి అయితే తీసుకెళ్ళేవారు. అమ్మతో నాన్నతో కలిసి పొలంలో ఏదో ఒకటి పని చేస్తూ అలా ఇలా చూస్తూ అలా అలా గడిచిపోయేసేది. కానీ మ్యారేజ్ అయ్యాక మాత్రం ఇంట్లోనే ఖాళీగా ఉండేదాన్ని. నాదైతే ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది. కాకపోతే కొత్తగా మ్యారేజ్ అయింది కాబట్టి కొంచెం బాధ్యతలు అనేవి ఎక్కువగానే ఉంటాయి. సో అన్నీ చూసుకోవాలి కాబట్టి మనకైతే తప్పదండి. నేనైతే ఇలాగ శారీస్ అన్నిటిని ఓపెన్ చేసి చూపిస్తూ ఉన్నాను. వీడియో మంచి వీడియో తీయాలని ఇలా చేస్తున్నాను. సో నా గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి కదా. సో మ్యారేజ్ అయ్యాక బాధ్యతలు అయితే ఎక్కువైపోయేసాయండి. ఇంట్లో వర్క్లు అన్నీ మనమే చూసుకోవాలి. వంటలు, బట్టలు ఉతకడము, ఇంటి పనులు అన్నీ చూసుకోవాలి. ఒక్కటని కాదండి, చాలా వర్క్లు ఉంటాయి. సో పూజ అన్నీ టైం టు టైం అన్నీ జరిగిపోవాలి. సో మా హస్బెండ్ అయితే ఆర్మీలో వర్క్ చేస్తున్నారు. సో నాతో అయితే బాగా టైం స్పెండ్ చేస్తారు. సో మా అత్తమ్మ అయితే చాలా బాగుంటారు, బాగా మాట్లాడతారండి, చాలా బాగా కలిసిపోతారు, చాలా మంచి వాళ్ళు. నేనంటే వాళ్ళకి చాలా చాలా ఇష్టం, నన్ను చాలా అభిమానంగా చూసుకుంటారు. సో మా మా మామయ్య గారు అయితే నన్ను బిడ్డ బిడ్డ అంటారు. ఆయన మా మామయ్యకి అయితే కూతురు లేరండి. మా మామయ్య కానీ అత్తమ్మ కానీ నన్ను కూతురులాగే చూసుకుంటారు, నన్ను చాలా బాగా చూసుకుంటారు. అందులోనూ నేనంటే చాలా ఇష్టం వాళ్ళకి. నేనైతే ఈరోజు ఫోన్ చేసి అత్తమ్మ ఎలా ఉన్నారు, బాగున్నారా, తిన్నారా లేదా అని ఎప్పుడు మాట్లాడుతూ కనుక్కుంటూ ఉంటాను. సో
పెళ్ళయ్యాక కూడా నా లైఫ్ చాలానే బాగుంది. మంచి ఫ్యామిలీ అయితే నాకు దొరికింది దేవుడి దయ వల్ల. సో నేను పెళ్ళికి ముందు అయితే చాలా భయపడేదాన్ని, ఎలాంటి ఫ్యామిలీ వస్తుందో ఏంటో, ఎలా అడ్జస్ట్ అవ్వాలి ఏంటో అని చాలా భయపడేదాన్ని. కాకుంటే మంచి ఫ్యామిలీ అయితే నాకు దొరికింది. మా అత్తయ్య మామయ్య అయితే చాలా మంచి వాళ్ళు, చాలా బాగా చూసుకుంటారు. వీళ్ళే కాకుండా మా మా హస్బెండ్కి ఇద్దరు అన్నలు అయితే ఉన్నారు. సో వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడతారు, చాలా బాగా కలిసిపోతారు, చాలా మంచి వాళ్ళు. సో మా తోడికోడళ్ళు ఇద్దరు ఉన్నారండి. పెద్ద తోడికోడలు, చిన్న తోడికోడలు. నేను ఎప్పుడు వాళ్ళని తోడికోడలాగే చూడలేదు, సొంత అక్కల్లాగే చూశాను. వాళ్ళు కూడా నన్ను అలాగే చూస్తారు. నాతో అయితే చాలా చాలా బాగుంటారు, చాలా బాగా కలిసిపోతారు. సో వాళ్ళకైతే పనులు చేయడం అంటే చాలా ఇష్టం అండి. నిద్ర లేచి పనులు చేసుకుంటూ ఉంటారు. నాకు మ్యారేజ్ అయితే అంతగా ప ఇంట్లో పనులు చేయడం పెద్దగా రాదు, మ్యారేజ్ అయ్యాకే నేర్చుకున్నాను. నాకు వంటలు కూడా అంతగా రావు. సో చిత్తూరు వంటలు వేరు డిఫరెంట్గా ఉంటాయి అండ్ నెల్లూరు వంటలు డిఫరెంట్గా ఉంటాయి. సో నన్నైతే చిత్తూరులో ఇచ్చారు కాబట్టి సో నాకు అక్కడ వంటలు పెద్దగా అయితే రావండి. ఇప్పుడు నేను మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా కూడా మా అత్తమ్మే వంటలు చేసి పెడతారు, నేనైతే తిని పెడతాను. సో నాకు వచ్చిన వంటలు చేసినా కూడా అక్కడ రుచులు వేరు, ఇక్కడ రుచులు వేరు కదండి. నా నా వంటలకి వాళ్ళు అడ్జస్ట్ అవ్వలేకున్నారు. సో నేను నేనే అడ్జస్ట్ అయ్యి వాళ్ళ వంటలు తింటాను. మా నెల్లూరు వంటలు డిఫరెంట్గా ఉంటాయి కదా, నాకైతే నెల్లూరు వంటలు అంటే చాలా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి అవే కదా అండి తిరిగి తిన్నాను, తిని పెరిగాను. అందుకంటే నాకు నెల్లూరు వంటలు అంటే చాలా ఇష్టం. మా తోడికోడలు, పెద్ద తోడికోడలు వచ్చి తిరుపతి అండి, చిన్న తోడికోడలు వచ్చి చిత్తూరు. తోడికోడళ్ళు అనడం కన్నా అక్క అనడమే బాగుందండి, అలా అంటే ఏం బాగాలేదు. మా అక్కలైతే మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. ఎక్కువగా వాళ్ళకి పనులు చేయడం అంటేనే బాగా ఇష్టము. నిద్ర లేచిన కాడి నుంచి ఎక్కువ పనులు చేస్తూ ఉంటారు. సో నాకైతే అత్తమ్మ వాళ్ళ ఊరు ఇంటికి వెళ్తే నాకైతే వర్క్ అయితే తక్కువే ఉంటుంది. వాళ్ళు లేకపోతే మాత్రం వర్క్ అయితే నాకు ఎక్కువే ఉంటుంది. అప్పటికే మా అత్తమ్మ గారు పొద్దున్నే నాలుగు గంటలకు లేచి పనంతా చేసుకొని, వాళ్ళకైతే ఆవులు ఉన్నాయండి, ఆవుల్ని చూసుకుంటూ ఉంటారు. సో చాలా కష్టపడతారండి, ఫస్ట్ నుంచి కష్టపడే ఫ్యామిలీ అనమాట. సో వాళ్ళని చూసి ఇంత ఇంత మంచి ఫ్యామిలీ నాకు దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాలని అనుకున్నాను. సో అది ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ చాలా బాగుంటుంది. అండ్ మా అక్క వాళ్ళ పిల్లలు కూడా చాలా బాగుంటారు, పిన్ని పిన్ని అంటూ బాగా కలిసిపోతారు ఫ్రెండ్స్. వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం, చాలా అభిమానిస్తారు. నాకు కూడా వాళ్ళంటే చాలా అభిమానం. మా ఆయన ఎప్పుడైనా బట్టలు తెస్తానంటే వాళ్ళకంటే ఆయన కంటే ముందు నేనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. అవి తీసుకో బావా, ఇవి తీసుకో బావా అని నేనే ఎక్కువ చెప్తూ ఉంటాను. సో పిల్లలంటే నాకు చాలా ఇష్టము. సో మాకైతే ఇప్పుడు ఒక మంచి బేబీ. వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.